తనవే ఎందుకు? గింత ఎండకు ఛాయ ఎందుకు అంటానా? మీ ఆడపడుచులు ఎందుకు వచ్చింది? ఇటు కూడా నడుస్తుందా? ఇదంతా ఎందుకు? గాజుల గిరాక్ కోసమేనా? అమ్మ వదినమ్మ చూపెట్టు. ఏం చేస్తాలే? ఏం చేస్తాలే అన్నది ఏం చేస్తాను వదిన?
మేము మా మరదలకి గాజులు వేయడానికి.
ఈ గాజులా? గింత ఎండకు అచ్చిళ్ళు.
ఇప్పుడు ఎండ పెడతాను చేస్తాను.
అగో యూట్యూబ్లో మరి నార్మల్గా అనుకుంటాను. యూట్యూబ్లో పెట్టుడే. ఇప్పుడు మా వదిన నన్ను తీసుడే యూట్యూబ్లో పెట్టుడు. బొట్టుపుల్ల ఇవి కూడా పెడతారా? వదిన మరదలు ఇవి కూడా పెట్టుకుంటారా? నేను ఓన్లీ గాజులు వేసుకుంటాను అంటే నేను
అన్నీ పెట్టుకుంటాను. మంచి రోజులు ఉన్నాయట ఇక.
అంటే ఇది మంచి రోజు ఉంటేనే వేసుకున్నా అన్నట్ట. ఇవాళ మంచి రోజా?
మంచి రోజు మరి ఇవాళ.
అది తెలియదు, నేను ఎప్పుడైనా వేసుకోవచ్చు కావచ్చు అని నేను అనుకున్నా.
లేదు, ఇక అయిపోతాయట మంచి.
అమ్మమ్మ గాజులు ఉన్న వదిన మరదల గాజులు వేసుకుంటారా అయితే?
తిన్నావా? అయిపోయిందా?
సరే వేసుకోగా తిద్దాం. ఇగో మా చామ తిన్న లడ్డు మా చామే తింటాను. ఇటు చూడు, ఇగో ఇగో.
మాట్లాడు.
మాట్లాడవు చామి. హాయ్ అను.
హాయ్ అను, ఇగో ఇట్లా హాయ్ అను. హాయ్ అను.
హాయ్ అను. హాయ్ ఫ్రెండ్స్ అను. హాయ్ ఫ్రెండ్స్ అను మరి అను. అవు చామి చిక్కగా ఆడుతున్నారు.
మంచిగా పడతాను.
వావ్.
మంచిగా పడతాను ఇట్లా.
బ్యాడ్ గర్ల్ చామి. కచ్చి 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 అదే వస్తా. చూడుగా చూడుగా. అత్తమ్మ నీకేం తెచ్చింది? అత్త ఏం తెచ్చింది నీకు? అత్త నీకేం తెచ్చింది చెప్పు. అత్త ఏం తెచ్చింది చెప్పంటే, అత్త ఏం తెచ్చింది చెప్పు. చెప్పు.
చెప్పు.
బనానా. ఇంకా ఇప్పుడు ఏమిచ్చింది ఇంతకు ముందు?
లడ్డు.
నువ్వే చెప్పాలి.
నువ్వు చెప్పు.
చెప్పు. ఇంతకుముందు ఏం తిన్నా? అప్పుడు ఫస్ట్ బనానా.
ఇదేంటిది?
ఇదేంటిది? ఇదేంటిది? ఇదేంటిది?
బొట్టు పిల్లలు.
ఇదేంటిది?
ఎటొచ్చింది అత్త?
ఇది? ఇది? బాదుషా. స్వీట్స్ అను. ఇవన్నీ ఎవరికి? ఇవన్నీ ఎవరికి?
అవి నీకు కాదు, మమ్మీకి.
ఎవరు పెట్టారు?
నువ్వు. అభిబావ కాదు, ఊకే అభిబావేనిగా.
గాజులు లేవు.
ఏంది?
మేము ఇంటికి వచ్చి సోనాకు తెస్తుందట.
నీకు అమ్మమ్మ గాజులు వేసిందా అదే చామి? వేయలే. ఎందుకు వేయలేదు ఆట మరి? ఆ? చామి, నువ్వు గాజులు వేసుకుంటావా? ఇప్పుడు వేసుకుంటావా గాజులు నువ్వు? చామి ఏం పెట్టుకుంటుంది? అదేంటిది?
గంధం.
చిక్క.
గంధం పెట్టు. తీసుకున్నావా?
తీసిన. బాగా చూస్తాండ, బాగా ఇంతకుముందు చూడలే. ఏమా కోపమా? వీళ్ళు గాజులు పెడితే వాళ్ళు బట్టలు పెట్టు అన్నట్టు.
దానికేం పెడతారు మరి?
పోవు అన్న. ముగ్గురు కనబడిపోల్లి.
ఇట్లా.
ఇటు చూడు అక్కయ్య, చేతికి గాజులు వేసుకుంటా చూడు. నువ్వైతే నవ్వు ఫస్ట్. తీసిన.
పూలు కూడా పెడతారా?
నీకే రెండు మూడు ఉన్నాయి.
చామి, చామి, బతర్లే. శారదక్క చూడు, నీ కోడలికి చెయ్యి కింద, దవడ కింద చెయ్యి పెట్టి చూస్తాంది స్టైల్. ఇక చెయ్యుల్లి, వీళ్ళు ఎంతసేపు వేసుకుంటారో నేను చూస్తా. నాకైతే కోనీళ్ళు.
నూనె రాసుకుంటే.
దీనికి ఏం పాట పెట్టుడు మరి? అక్క చెల్లెలకంటూ పాట ఉన్నది అన్న వదిన మరదలు. చామి, మా అక్కయ్య వీడియో ఉన్నదని ఇప్పుడు అర్థమైంది.
ఏది?
ఏయ్.
నాకు భయమైంది
అదేంటి? ఆ?
పింక్ వేసిన.
అవేంటి చెప్పు చామి.
బాదుషా.
పూలు ఇట్లా ఎంత అనుకుంటా ఇట్లా ఎక్కుతుంది.
ఎన్ని రోజులు ఉంచుకుండే అట్లనే? ఆ?
ఉంచుకోవాలి ఎప్పుడు.
ఒక రోజు ఉంచుకున్నా ఏం కాదు, చేసుకునే రోజు అయితే ఉంచుకోవాలి.
ఇట్లా రెండు చేతులు పట్టు.
ఫోన్ పెడితే అయిపోయింది.
గిట్ల గిట్లాను.
కోడ్ తీస్తే అయిపోతుంది.
మస్తు పడతారు.
సోనికి పెడతాం అని.
తినేక తీయదు. ఏ మొత్తది ఇంకా.
అది ఒకటి ఉన్నది కదా, ఇదే పెట్టు.
నువ్వు ఇయ్యి, అది తింటది.
గాజులు లేకుండా కొంచెం లేచి. ఇగో, ఇగో పట్టు. ఇగో ఫోన్ పెట్టుకో, ఫోన్ పెట్టుకో ఇగో.
అది దానికాడ గాజులు ఇది. పలుగుతాయి.
తీసిన.
తీస్తాను.
ఏంటిది నీకు?
దానికి అతికిందని గాజులు గాజులు అంటుంది. తీ.
స్వామి స్వామి.
ఏడ పెట్టాలి?
వాళ్ళ కూర్చున్నప్పుడు సపరేట్ పెడతా. ఆల్రెడీ ఫస్ట్ ఇచ్చి 200.
నీకు మెహందీ ఫంక్షన్ చేస్తాను.
చామి హిమవరన్ రాయ్, లేకుంటే కోడలని రాయ్.
ఏ రాయనా?
అభి బాబా ఏ ఒక్కటే అచ్చు. ఎందుకు చామి?
బి. ఇంకా హెచ్చా? సి.
పెట్రా. ఎవరేసిల్లు? ఎవరేసిల్లు? ఏది అత్త ఏది?
ఇట్లనే పట్టుకో, ఇట్లనే పట్టుకో, ఇట్లా అనుకో, ఇట్లా అనకు చెయ్యి. ఇట్లా పట్టుకుంటే.
లే చామి లే. అక్కడ కూర్చోపో. చామికేమి ఇయ్యకుల్లి మీరు. చామితోని కచ్చి.
లడ్డా?
చామి మొక్కుతుంది, ఆగు చామి.
కాలు మొక్కు. కాలు మొక్కు. కూర్చో. కూర్చొని మొక్కు. కూర్చో, కూర్చో, కూర్చో. ఇట్లా. అంగవాడు.
ఇంకా అట్ట కోనే వెళ్ళదా?
ఇట్లా.
ఉందా? నాకు ఫోన్ వచ్చింది మధ్యలో. ఆ మొక్కే టైంలో ఖతం అయిపోయింది. బాయ్ ఫ్రెండ్స్ అనరా చామి. చామి ఇట్రా. చామి ఇట్రా. ఏట్రా ఫస్ట్ ఎయిట్. బాయ్ అను. బాయ్ అను. బాయ్ అను. బాయ్ అను. బాయ్ ఫ్రెండ్స్ అను.
ఇసుకకు బాయ్ చెప్పాలి, స్కూల్.
ఇసుక బాయ్.
అబ్బా, ఇసుక అయితేనే చెప్తావా?